Friends, Brahmamudi serial ఫిబ్రవరి 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో ఆ సీతారామయ్య గారి ఆస్తులన్నీ జప్తు చేయడానికి బ్యాంక్ అధికారులు అయితే వస్తారనమాట. వాళ్ళు ఇంక ఇంట్లో వాళ్ళకి అప్పు కావాల్సిన అప్పుకి ఇంట్లో ఒంటి మీద నగలతో సహా అన్నీ తీసుకుంటూ ఉంటారు. ఆ కంగారులో కావ్య అయితే అప్పుకు ఫోన్ చేసి ఏంటి పరిస్థితి అని అడుగుతుంది అనమాట. ఈరోజు అప్పు అయితే నందాని పట్టుకొని వచ్చి వాళ్ళకి అప్పగిస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. ఎస్ఐని ఫాలో అవుతూ వెళ్తుంది అప్పు. అప్పుడే కావ్య తనకు ఫోన్ చేస్తుంది అనమాట. ఫోన్ చేసి ఇక్కడ పరిస్థితి బాగోలేదని చెప్పి కావ్య అప్పుకు చెప్తుంది. అప్పుడు అప్పు ఎలాగోలా వాడు బ్యాంక్ వాళ్ళనే టైం ఇవ్వమని అడుగు అని అందగాడు బతుకున్నాడు అని టైంకి తీసుకువస్తాను అని చెప్తుంది అనమాట. అప్పు తీసుకొస్తేనే మన పరిస్థితి బాగుంటుంది అప్పు అంటే, లేదక్క నేను తీసుకొస్తాను, ఈసారి ఫెయిల్ అవ్వను, నేను ఆ వాడితోనే వస్తానని చెప్తుంది అనమాట. ఇదివరకు ఒకసారి ఇలాగే చేసి ఫెయిల్ అయ్యాను, ఇప్పుడు వాడిని చూస్తే కానీ నమ్మరు అని కావ్య అంటుంది. అర్థమైంది అక్క, నేను చూసుకుంటాను, నేను ఆనందగాడితోనే వస్తానని అప్పు అంటుందన్నమాట. ఇంతలో వచ్చిన రాజు ఏమంటుంది అని అడుగుతాడనమాట కావ్యాని. నందగాడు ఖచ్చితంగా దొరుకుతాడని చెప్తుంది అని కావ్య అంటుంది అనమాట. దొరకాలి, లేకుంటే మనం కుటుంబం రోడ్డున పడుతుంది, నందగాడు కనిపిస్తే మాత్రం చంపేస్తాను, పాపం తాతయ్య మంచి మనసుతో సంతకం పెడితే ఇలా జరిగిందని బాధపడుతూ ఉంటాడు రాజు కావ్య. అప్పుడు కావ్య కూల్గా ఉండండి, ఏమైనా చేస్తే మనకు ప్రాబ్లం అవుతుందని కావ్య అంటుందన్నమాట. ఇప్పుడు మనం ఏ స్టెప్ తీసుకున్నా మనకే ప్రమాదం అని రాజు కూడా అంటాడు. ఇంకోవైపు ఇందిరాదేవి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ సీతారామయ్య గారు అడుగుతారు, ఏంటి చిట్టి బాధపడుతున్నావు అని అడుగుతారనమాట. లేదు బావ, ఇచ్చిన మాటకు కట్టుబడి సర్వస్వం వదులుకుంటూ నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడుంటే అక్కడే ఉంటాను, నా బతుకు అక్కడే, నేను అక్కడే బతుకుతానని ఇందిరాదేవి అంటుందన్నమాట. చాలామంది దాంపత్యం అంటే ఏంటో మిమ్మల్ని చూసి నేర్చుకోవాలని చెప్పి అపర్ణ అంటుందన్నమాట. రాహుల్ నగలు అప్పుడు రుద్రాణి ఏమో రాహుల్ నగలు జాగ్రత్తగా దాచిపెట్టావా అని రుద్రాణి రాహుల్ని అడుగుతుందన్నమాట. అన్నీ ఈ లాకర్ రూమ్ నుంచి బెడ్ కింద పెట్టాను మమ్మీ, వీళ్ళేం ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ కాదు కదా రైడ్ చేయడానికి అని రాహుల్ అంటాడు. ఆ మాటలు స్వప్న వింటుందన్నమాట. విని అనుమానంగా చూస్తుంది. అంటాడు, ఇదేంటి మనం దొంగలా చూస్తుంది, నగల విషయం కనిపెట్టిందా అని అంటాడనమాట. ఇంతలో అత్త అందరూ నగలు తీసుకొచ్చారు, నువ్వు తీసుకురాలేదేంటి అని స్వప్న అడుగుతుంది అనమాట. వెళ్ళి తీసుకురండి అని బ్యాంక్ వాళ్ళు అడుగుతారు. నా మొహానికి నగలు ఎక్కడ ఉంది చచ్చాయి అని రుద్రాణి అంటుంది. అదేంటి నీ పెళ్ళికి తాతయ్య గారు చాలా నగలు పెట్టారు కదా అని స్వప్న అంటుంది. నీకు మీ మామయ్య గారు బాగానే పెట్టారు కదా, నా నగలు బయట పెట్టావు కదా, ఇప్పుడు నీ నగలు చెప్పాను ఎందుకు పెట్టలేదు, ధాన్యలక్ష్మి వస్తుంది అనమాట. ఎందుకు పెట్టలేదు, నీకు చాలా నగలు పెట్టారు తీసుకురాపో, నా నగల గురించి బయట పెట్టావు కదా, నీ ఎందుకు చెప్పాను, అందుకే చెల్లుకు చెల్లు వెళ్ళి తీసుకురా అని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. అసలు ఇంటికి నాకు ఎలాంటి సంబంధమే లేదు, నేను దుగ్గిరాల వారి ఇంటి ఆడపడుచునే కాదు, మా వంశం వేరు ఇంటి పేరు వేరు అని రుద్రాణి అంటుంది. ఇక దాంతో అందరూ షాక్ అవుతారు. కానీ చిన్నప్పటి నుంచి నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, ఆస్తి పంపకాలు వచ్చేసరికి ఆడపట్టునని పోట్లాడావు, నగలు అడిగేసరికి కాదంటావా అని అపర్ణ అంటుందన్నమాట.
మర్యాదగా అడిగితే వీళ్ళు ఎక్కడిస్తారు, మీ నగలన్నీ బెడ్ కింద పెట్టుంటారుగా, నేనే వెళ్ళి తీసుకొస్తాను అని చెప్తున్నాను స్వప్న. భలే గుర్తు చేసావు స్వప్న, మనం నగలు లేకుండా ఉంటే తన నగలు దిగేసుకుని ఉంటుందా అని ధాన్యలక్ష్మి అంటుందన్నమాట. స్వప్న వెళ్ళి రుద్రాణి నగలన్నీ తీసుకొచ్చిస్తుంది. రాహుల్ అంటాడు, కనీసం నా ఉంగరాలు లేదు బొంగరాలు లేదు, తాతయ్య గారు 100 కోట్లకి ఏమాత్రం తగ్గినా తాతయ్యకి అప్పుకి 100 కోట్లకి ఏమాత్రం తగ్గినా తాతయ్యకి మాట వస్తుందని స్వప్న అంటుంది అనమాట. చాలా మంచి పని చేసావు స్వప్న అని ప్రకాశం అంటారనమాట. మమ్మీ నా పెళ్ళమ్మ నన్ను రోడ్డు మీద పడేసిందని రాహుల్ అంటాడు. ఇంకోవైపు ఎస్ఐని ఫాలో అవుతూ వెళ్తుంది అప్పు. ఎస్ఐ నందా ఉన్న ఇంటికి వెళ్తాడనమాట. నందా తాగుతూ ఉంటాడు. అది చూసి ఎస్ఐ చప్పట్లు కొడుతూ సూపర్ నందా అంటూ పొగుడుతాడు. నందా ఎస్ఐ మాట్లాడుకునేది అప్పు కూడా వెనకాల నుంచి వచ్చి డైరెక్ట్గా వెళ్లకుండా వెనకాల పక్కన కిటికీలోంచి ఫోన్లో వాళ్ళు మాట్లాడుకునేదంతా రికార్డ్ చేస్తుంది అనమాట. ఇద్దరు డబ్బులు కొట్టేయడం, కమిషన్స్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత డబ్బు తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి డబ్బు ఇస్తాడు నంద. త్వరగా వెళ్ళి స్వామి, ఎవరికైనా అనుమానం వస్తే అడ్డంగా దొరికిపోతాం నంద అంటాడు. ఆ పోలీసు ఏమో డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉంటాడు అనమాట, నిన్నెవరు నమ్ముతారు అని చెప్పేసి. అప్పుడే అప్పు ఆల్రెడీ అందరు దొరుకుతారని నంద అంటాడు కదా, ఆల్రెడీ దొరికిపోయారా అని అప్పు వచ్చి హ్యాండ్స్ అప్ అని చెప్పి గన్ తీస్తుంది అనమాట. కానిస్టేబుల్స్ వచ్చి నందాన్ని పట్టుకుంటారు. తప్పించుకోవడానికి ట్రై చేయకు, ట్రై చేసావంటే బాడీలో బుల్లెట్స్ దిగిపోతాయని నందాను లెక్కలు తేలట్లేదా అంటుందన్నమాట. వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇద్దరం తీరిక లెక్క పెడదామని ఆ పోలీస్ విశ్వాక్ చెప్తుందనమాట. పద, డబ్బు కోసం ఆశపడి స్నేహానికే మచ్చ తెస్తావా అని ఎస్ఐని అంటుంది. నిన్ను నమ్మి 100 కోట్లకు షూరిటీ పెట్టిన ఒక గొప్ప ఫ్యామిలీని ఇలా చేస్తావా అని నందాన్ని కొడుతుందనమాట అప్పు. అది చూసి ఇంకా ఎస్ఐ భయపడిపోతాడు. ఇంకోవైపు ఇప్పుడు ఇంట్లో చూపిస్తారనమాట. అన్నిటికీ లెక్క సరిపోయిందని సీతారామయ్య గారు అంటారు. ఆల్రెడీ రాజుగారు 25 కోట్లు కట్టారండి, 75 కోట్లకు సరిపోయింది. చెప్పడానికి మాకు వినడానికి మీకు బాగాలేకున్నా మీరు ఇవాళ ఇంటిని ఖాళీ చేయాలి సార్, అందరూ ఈ పత్రాలపై సంతకాలు పెట్టండి అని బ్యాంక్ వాళ్ళు అంటారు. సీతారామయ్య గారు సంతకం చేయడానికి పెన్ తీసుకుంటారనమాట. సీతారామయ్య గారు చెయ్యి వణుకుతుంటే ఇందిరాదేవి గారు పట్టుకుంటారు. ఇచ్చిన మాట కట్టుబడి వ్యక్తిగా ఈ సంతకం చెప్తుంది బావా, మళ్ళీ ఆస్తులు పోతే ఏమైంది, మళ్ళీ సంపాదించుకోవచ్చు, సంతకం చేయని ఇందిరాదేవి అంటుంది. ఇంతలో నంద ఎస్ఐని లాక్కొచ్చి సీతారామయ్య గారి కాళ్ళ మీద ముందు పడేస్తుంది అనమాట అప్పు. తాతయ్య గారు ఇక మీరు ఆస్తులు బ్యాంకు కట్టాల్సిన అవసరం లేదు, ఇంకా మీరు ఆ సంతకాలు ఎక్కడా పెట్టవసరం లేదని అప్పు అంటుంది అనమాట. బ్యాంకు వాళ్ళు అయోమయంగా చూస్తుంటారు, ఏంటంటే అలా చూస్తున్నారు, వీడే దివాళా తీసిన నంద, ఇన్నాళ్ళు చనిపోయినట్లు నాటకం ఆడాడు, తండ్రి చనిపోగానే బోర్డు తిప్పేశాడు, వీడి ఆస్తులు ఎక్కడికి పోలేదు కాబట్టి మా ఆస్తులు మాకు ఇచ్చి వెళ్ళిపోండి అని అప్పు అంటుందన్నమాట. అమ్మయ్య నగలు పోలేదు ఆస్తులు దక్కాయని రుద్రాణి ధాన్యలక్ష్మి అనుకుంటారు. మాకు చాలా గిల్టీగా ఉంది, బ్యాంక్ వాళ్ళు మాట్లాడతారనమాట. మాకు చాలా గిల్టీగా ఉంది, ఒక్క షూరిటీ సంతకం కోసం ఇంత ఆస్తిని వదులుకోవడం చూసి మీకు చేతులెత్తి దండం పెట్టాలి, మీరు వీడిని తీసుకొచ్చి చాలా హెల్ప్ చేశారు, మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టండి, మేము వీడి నుంచి ఆస్తులు తీసుకుంటామని బ్యాంక్ వాళ్ళు వెళ్ళిపోతారు. బావా నీతో ఉంటూ అప్పు చెప్తున్నాను అనమాట, బావా నీతో ఉంటూ నందాకి హెల్ప్ చేశాడు ఈ విశ్వాన్ని అప్పు అంటుందన్నమాట. అప్పుడు నంద రాజు మాట్లాడతాడు, నిన్ను చూస్తే నా అసహ్యంగా ఉంది, డబ్బు అడిగితే నేను ఎంత ఇచ్చేవాడిని కదరా అని రాజు అంటాడు. ఇద్దరిని సెల్లో పడేయండి అని కానిస్టేబుల్కి చెప్తుంది అప్పు. అమ్మ అప్పు చిన్నదాని అయ్యావు కానీ లేదంటే చేతులు దండం పెట్టాలని ఉందమ్మా అని తాతయ్య గారు అంటారు. కోడలు కానీ కాదు పోలీసుగా కూడా నీ కర్తవ్యాన్ని నిర్వర్తించావని సీతారామయ్య గారు అంటారు. నేను చేసిందేం లేదు, వాడు బతుకున్నాడన్న విషయం చెప్పింది అక్క బావని అప్పు అంటుంది. వాడు బతుకున్న విషయం ముందే తెలుసుంటే ఇక్కడ దాకా ఎందుకు రానిచ్చారని సుభాష్ అడుగుతాడు. అలా చెప్తే ఎవరు నమ్ముతారు, డబ్బులు ఎగ్గొట్టడానికి నాటకం ఆడుతున్నాం అంటారు, అందుకే వాడిని తీసుకురమ్మని అప్పుకు చెప్పాం, సరైన సమయానికి అప్పుని తీసుకొచ్చి కాపాడింది అని అప్పు వాడిని తీసుకొచ్చి కాపాడింది అని రాజు కావ్య చెప్తారనమాట. ఎప్పుడు కోడలుగా అడుగుపెట్టావు కానీ మా ఇంట్లో నువ్వు ఇంటికి కోడలుగా అడుగుపెట్టిన విశేషం కానీ ప్రతిసారి ఇంటిని కాపాడుతూనే వస్తున్నావు, ఇచ్చిన మాటకి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు అని ఎక్కడో గిల్టీగా ఉండేది, ఇంటి దేవత అయిపోయావమ్మా నువ్వు అని సీతారామయ్య గారు అంటారనమాట. అవును బావ, తను దేవత, తను తిని ధైర్యలక్ష్మి ఇద్దరు కలిసే కదా కేసుని సాల్వ్ చేశారని ఇందిరాదేవి అంటుంది. అసలు అప్పుడు స్వప్న అంటే అమ్మమ్మ గారు ఇదన్నే మీరు నన్ను మర్చిపోయారు, అసలు వీళ్ళిద్దరు ఇంట్లోకి రావడానికి నేనే కదా కారణం అని స్వప్న అంటుందన్నమాట. ఒప్పుకుంటున్నాను, మీ ముగ్గురు కోడళ్ళ వల్లే వాళ్ళ మేము ఇలా సంతోషంగా ఉంటున్నాం, హ్యాపీనే అని ఇందిరాదేవి అంటుందన్నమాట. బావగారు మీకు ఇంకో విషయం తెలుసుకోవాలి, ఇదంతా చేసింది విశ్వానంద కాదు, వీళ్ళ వెనకుండి నడిపించింది అనామిక సామంత్ అని చెప్తుందనమాట. ఇంకా దాంతో రాజు కావ్య అంతా షాక్ అవుతారు. ఇంకా దాని కోపం చల్లారలేదా, పగబట్టిన పాములా చూస్తుంది కానీ అపర్ణ అంటుంది, ఎన్నిసార్లు చెప్పినా మన ఫ్యామిలీకి ఏదో ఒక ప్రాబ్లం తీసుకొస్తూనే ఉంది, ఈసారి మాత్రం వాళ్ళని వదిలిపెట్టనని కోపంగా వెళ్తాడు రాజు. అయ్యయ్యో ఆవేశంలో ఏం చేస్తాడని కావ్య వెళ్తూ అంటే అపర్ణ అంటుంది, మరి అలా చూస్తుంటావు వాడితో పాటు తోడుగా వెళ్ళు అని వెళ్తుంది అనమాట. నగలు పోలేదు ఆస్తులు దక్కే అని రుద్రాణి అంటుంది. నువ్వు జీవితంలో మారవే అని చేదరించుకుంటుంది ఇందిరాదేవి. ఇంకా తర్వాత ధాన్యలక్ష్మి కూడా తన నగలు తీసుకుంటుంది. తర్వాత ఇంట్లో ఖర్చులు తగ్గి ఇంకా అయిపోయింది అనమాట సీరియల్ కమింగ్ అప్ అనమాట. ఇంట్లో ఖర్చులు తగ్గించి అందరి దృష్టిలో చెడ్డవాళ్ళు అయ్యారు, ఇక ఏ సమస్య లేదు కానీ అపర్ణ అంటుందన్నమాట. లేదమ్మా అసలు సమస్య అలాగే ఉంది, ఆస్తి మొత్తం ముక్కలు చేసి ఎవరి వాటా వాళ్ళకి పంచాలని అనుకుంటున్నానని సీతారామయ్య గారు అంటారు. ఇంకంతా షాక్ అవుతారు అనమాట. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. రేపు సోమవారం ఎపిసోడ్లో ఆస్తి పంచుతారా లేదా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దాం. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించింది ఏంటి అనేది మీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.